నమస్కారం. ప్రస్తుతం మనం కూకట్పల్లిలోని రామాలయంలో ఉన్నాము. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా రామనామ స్మరణ మార్మోగుతోంది. అయితే ఈ నెల ఇరవై రెండున జరగబోయే రామమందిర ప్రారంభోత్సవం కోసం భక్తులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ప్రతి ఇంట్లో పండగ వాతావరణం నెలకొని ఉందని చెప్పవచ్చు. అయితే ayodhya అక్షింతలను రామభక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో గడప గడపకు పంచుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు ayodhya అక్షింతలను గడప గడపకు చేరుస్తున్న రామభక్తులు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అసలు ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు మొదలు పెట్టారు?
జనవరి ఫస్ట్ రోజు మొదలెట్టాం.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అంటే ట్వంటీ సెకండ్ ఇరవై రెండు తారీఖు నాడు ayodhya లో బాలరాముని ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట ఉంది కాబట్టి అక్షింతలు గడప గడపకు చేర్చాలన్నారు కాబట్టి జై శ్రీరామ్ నామంతో ఇంటింటికి వెళ్తున్నాము. వాళ్ళు కూడా మనకి హారతులు ఇస్తూ స్వాగతం పలుకుతూ ఎవరికైనా రాకపోయినా మాకు రాలేదు అని వాళ్ళు అనటము బాగుంది. ప్లస్ ఆ రోజు మేము చెప్పడం కూడాను, ఆ ప్రతిష్ట రోజు ఈవినింగ్ మన ఇంట్లో పూజ చేసుకొని ఐదు దీపాలు వెలిగించుకొని, ఆ ఐదు దీపాలు రెండు దీపాలు దేవుడి దగ్గర, రెండు దీపాలు గడప దగ్గర, ఒకటి తులసమ్మ దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని దండం పెట్టుకొని సాయంత్రం దీపావళి ఎలా జరుపుకుంటామో అంత ఆర్భాటంగా జరుపుకోవాలని మేము చెప్తున్నామండి. ప్రజలు కూడా దానికి రెస్పాండ్ అవుతున్నారు.
ayodhya అక్షింతల ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
రామనామము అంటేనే చాలా ఇది. రాముడికి పూజ చేసి మనకొచ్చిన అక్షింతలు ఎంతో విలువైనవి. దాన్ని అందరం కూడా ఇంట్లో పెట్టుకొని పూజలకు కానీ మంచి కార్యక్రమానికి కానీ వాడుకుంటే మంచిది అని చెప్పేసి అని చెప్పేసి అనుకుంటున్నాను.
Thank you. నమస్తే అండి.
శ్రీరామ్. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
మన ఐదు సంవత్సరాల నుంచి మనం అనుకుంటున్న కల నెల నెరవేరబోతుంది. దానికి ముందుగా మనం అందరము సంతోషపడాలి. అయితే ఇప్పుడు ayodhya లో ayodhya కి మనం వెళ్ళలేము, అంత దూరం, మధ్యతరగతి వాళ్ళము. మా గు మా గురించి శ్రీరామ జన్మస్థానం నుంచి అక్కడ క్షేత్రం నుంచి పూజించబడిన అక్షింతలు మా ఇంటి వరకు చేర్చినందుకు ట్రస్ట్ వారికి అయితే చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
సో ఈ కార్యక్రమాన్ని మీ వెనక ఎవరుండి నడిపిస్తున్నారు?
మాకైతే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళేనండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంటింటికి ప్రతి ఒక్కరం వెళ్తున్నాము. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. ముందుగా నేను అబ్జర్వ్ చేసింది ఇన్ని రోజులండి, వృద్ధులైతే చాలా సంతోషపడుతురండి. నాకైతే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తున్నవి. వాళ్ళు మా పాదాలకి నమస్కారం చేస్తున్నారు. అసలు వాళ్ళ కళ, మీరు చాలా అదృష్టవంతులు అసలు అనేసి మమ్మల్ని అయితే చాలా గౌరవించారు. చాలా సంతోషం అనిపించింది.
సో అందరూ కూడా అక్షింతల కోసం ఎదురు చూస్తున్నారు. సో అలాంటి అక్షింతలు పంచడంలో మీరు భాగస్వాములు అయ్యారు, దానికి ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అంటే చాలా సంతోషంగా భావిస్తున్న ప్రతి ఒక్కరు మా ఇంటికి రాముల వారు వచ్చినట్టుగా ఉందండి అని చెప్పేసి మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. దానికైతే చాలా కృతజ్ఞతలు మేమైతే.
నమస్తే అండి.
జై శ్రీరామ్.
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ayodhya అక్షంతలు పంచే భాగస్వామ్యం మీకు కూడా లభించింది.
ayodhya మందిరం రా బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ చాలా అందం అందరూ ఎదురు చూస్తున్న విశిష్టమైన రోజండి. మేడం గారు చెప్పినట్టు మనం ప్రత్యక్షంగా చాలామంది వెళ్ళలేము అక్కడికి. అక్కడి నుంచి పూజించబడి మనకు వచ్చిన అక్షింతలని ఇంటింటికి పంచుతుంటే వాళ్ళు నిజంగానే అక్కడ మనకి ఎంత దివ్యత్వం దొరుకుతుందో అక్కడికి వెళ్తే అంతగా అంత దివ్యత్వం అనుభవిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, అక్షింతలు కలుపుకొని రెడీగా ఉంటున్నారు, మా ఇంటికి నిజంగానే రాముడు వచ్చినట్లుగా అనిపిస్తుంది అని. ఈ అక్షింతల విశిష్టత బాగా ప్రాచుర్యం చెందిందండి. ప్రతి ఇంట్లో ప్రతి వీధికి వెళ్తే అందరికీ దీని గురించి అవగాహన ఉంది. అందరూ కూడా చాలా దివ్యంగా దీన్ని స్వీకరిస్తున్నారు, చాలా ఆదరిస్తున్నారు.
ప్రతి గడపకు అక్షింతలు చేరుతున్నాయా?
ప్రతి గడపకు ఆ పర్టికులర్ మెంబర్స్ ద్వారా చేరుతుందండి. సో భారతదేశంలో అన్ని ఊర్లకి అన్ని ఇళ్ళకి చేర్చాలనేదే సంకల్పం. ఇరవై రెండో తారీఖు ప్రతి ఇల్లు ప్రతి ఊరు ఒక ayodhya అండి. ఆ రోజు అక్కడ ఎంత సంబరాలు జరుగుతాయో మనం కూడా ఇక్కడ రామకీర్తనలు, హనుమాన్ చాలీసా అవన్నీ పారాయణ పారాయణం చేసి ఒక పండుగ వాతావరణం ఆ రోజు మనం అందరం చేసుకోవాలి.
అక్షింతలతో పాటు ఇంకేం అందిస్తున్నారు?
అక్షింతలతో పాటు రామ మందిరంది ఇది ఒక ఫోటో కార్డ్ అండి, పాంప్లెట్. పాంప్లెట్లో అందరికి వివరిస్తున్నాము. ఇరవై రెండో తారీఖు అక్షింతల్ని అక్కడ విగ్రహ ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మనం అందరం మన తల మీద వేసుకోవాలి ఇంట్లో వాళ్ళు. సాయంత్రం ఇంటి ముందర ఐదు దీపాలను వెలిగించి ఇంటిని కూడా విద్యుత్ దీపాలతో అలంకరించి ఒక దీపావళికి మనం ఎలా సంబరాలు చేసుకుంటామో అంత సంబరాలు మనం చేసుకోవాలండి ఇరవై రెండో తారీఖు. అది వివరిస్తున్నాము.
Thank you. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఎలా అనిపిస్తుంది ఈ కార్యక్రమంలో?
చాలా సంతోషంగా ఉన్నది. మాకు ఇక్కడ షాప్ ఉన్నది, షాప్ కూడా పట్టుకొచ్చి ఇచ్చారు. అలాగే మేము ఇంటి దగ్గర కూడా మాకు జీడిమెట్టలు ఉంటాం, అక్కడ కూడా మాకు ఈ పేపరు అత్యంతలో పట్టుకొచ్చి ఇచ్చారు. నాకు చాలా సంతోషం అయింది.
జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్ మేడం.
మీ పేరు?
నవనీత.
ఎలా అనిపిస్తుంది ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం?
చాలా హ్యాపీగా ఉందండి. ఇది మా పునర్జన్మ సుకృతం. చాలా చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. నిజంగా అక్కడి నుంచి అక్షంతలు వచ్చినాయంటే చాలా సంతోషంగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది మేడం. అక్కడికి వెళ్ళి చూడలేము కదా, వెయిట్ చేస్తున్నాం మా కార్యక్రమం చూడాలి అని.
అక్షంతలు వస్తున్నాయి అన్నప్పుడు అవి అందుకోవడానికి ఎదురు చూస్తారు ఎవరైనా కూడా, కానీ మీకు పంచే భాగ్యం కూడా లభించింది.
అవునండి, చాలా సంతోషంగా ఉంది. ఇక జన్మధన్యమైనట్టు అనిపిస్తుంది. ఇక్కడ మేము ఇందాకే మాట్లాడుకున్నాం, పొద్దున్న అక్షంతలు వచ్చాయి మా ఇంటికి అని. చాలా హ్యాపీగా ఉందండి.
నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎలా అనిపిస్తుంది అక్షంతలు అందరికీ కూడా పంచడం?
ఈ అక్షంతలు పంచినందుకు, మళ్ళీ వీళ్ళతోని కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది మేడం. మాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. మళ్ళీ రోజు నాలుగు గంటలు పంచడము, వీళ్ళతో తిరగడము మనము రామ కార్యంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఎప్పుడు మొదలు పెట్టారమ్మా ఈ కార్యక్రమం? ఎప్పటి వరకు కొనసాగుతుంది?
జనవరి ఒకటి తారీఖు నుంచి మళ్ళీ పదిహేను తారీఖు వరకు కంప్లీట్గా పంచడం పూర్తవుతుంది. మాకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు భక్తులు మీరు అక్షంతలు అందజేస్తున్నప్పుడు? అందరూ కూడా వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
అందరికీ చాలా సంతోషంగా ఉందండి. కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు మేము వెళ్ళి పంచుతుంటే చాలా హ్యాపీగా ఉంది, హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నారు.
నమస్తే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరు?
నా పేరు అరుణ.
ఓకే. ఎలా అనిపిస్తుంది అక్షంతలు పంచడంలో భాగస్వాములు మీరు కూడా?
ఇది చాలా గొప్ప అవకాశం అని అనుకోవాలి. అండ్ చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ చాలా ఆనందంగా ఉంది. మాకు ఇలాంటి అవకాశం రాడ రావడం చాలా గొప్పగా అనిపిస్తుంది మాకు. అండ్ పంచుతున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది.
అలాగే బాలరాముడి విగ్రహం కానీ పాదుకలు, తలుపులు మన తెలుగు రాష్ట్రాల నుంచే వెళ్ళాయి, దానికి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా గొప్ప అవకాశం. అందరికీ ఇంటింటికి ప్ర పంచుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఇండియన్ మన సాంప్రదాయాన్ని చాటుతున్నందుకు ఇంకా చాలా గొప్పగా అనిపిస్తుంది. ప్రతి ఇంటికి పంచడం ఇదేం చాలా చిన్న విషయం కాదు. చాలా గొప్ప విషయం. చాలా ఆనందంగా ఉంది.
అమ్మ, మరి అక్షింతలు పంచేటప్పుడు ఎలాంటి నియమ నిష్టలు పాటిస్తున్నారు?
మార్నింగ్ పొద్దున లేచి ఇంట్లో పూజ చేసుకొని అల్పాహారం చేసి అక్షింతలు ఇంట్లో దండం పెట్టుకొని నూట ఎనిమిది సార్లు రామనామం తెలుసుకొని ఇంట్లోంచి బయలుదేరిన తర్వాత కాళ్ళకు చెప్పులు లేకుండా మినిమం మార్నింగ్ అంటే పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు, పొద్దున ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై ఇళ్ళు పొద్దున చేస్తున్నాం, సాయంత్రం చేస్తున్నాము. ఎన్ని ఫ్లోర్లున్నా అది లిఫ్ట్ ఉన్నా లేకపోయినా కూడా మేము పైకి ఎక్కగలుగుతున్నాము, ఇవ్వగలుగుతున్నాము. రాముడికి ఇదొక రామ భక్తులుగా మాకు అది ఆంజనేయ స్వామిలాగా మేము చేస్తున్నాము.
ఓకే. ఎప్పుడైనా చేశారా మీ జీవితంలో ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమం?
చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. చెప్పులు లేకుండా తిరగటము, అన్ని ఫ్లోర్లు ఎక్కడము అనేది ఇదే మొదటిసారి.
ఓకే. సో ఇప్పుడు మీరు అందరికీ అక్షింతలు పంచుతారు కదా, అక్షింతలు అందరికీ కూడా సరిపోతున్నాయా?
సరిపోతున్నాయి, సరిపోతున్నాయి. ఇప్పుడు ఇంకా మూడు రోజులు పదిహేను తారీఖు వరకు పంచేది ఉంది, సరిపోతున్నాయి. మామూలుగా ఇలా తీసుకొని త్రీ టైమ్స్ ఆ మూడేళ్ళకు వచ్చినంత కొంచెం కొంచెము త్రీ టైమ్స్ ఇవ్వాలన్నమాట.
ఓకే. ఒకవేళ సరిపోని పక్షంలో ఏం చేస్తారు?
అంటే ఇన్ని మనం వాళ్ళకి ఇచ్చినామంటే దాంట్లో కొన్ని వాళ్ళు కలుపుకుంటే వాళ్ళకు ఎక్కువ అక్షింతలు అవుతాయి.
అక్షింతలతో పాటు ఇంకేం అందజేస్తున్నారమ్మా?
ఇదొక ఇస్తున్నాము. ప్లస్ దాంట్లో చదువుకోవడానికి ఒక కలపత్రం ఇస్తున్నాము. అంటే ఏది ఎంత అనే దాని గురించి తెలియడం కోసం ఇస్తున్నాము. మళ్ళీ కూడా ఇరవై ఒకటి తారీఖు నాడు కూడా మళ్ళీ ఒకసారి కూడా వాళ్ళకు జ్ఞాపకం చేస్తామని కూడా చెప్పాము, ఇరవై రెండు నాడు చేసుకోవడానికి.
ఓకే. సో ఆ రోజు ఏమేం పాటించాలో అన్నీ చెప్తున్నారా వాళ్ళకి?
అన్నీ చెప్తున్నామండి. పొద్దున లేచిన తర్వాత పూజ చేసుకొని మళ్ళీ సాయంత్రం పూజ చేసుకునేది ఉంటుంది కాబట్టి ఏమి తినకుండా, అంటే నార్మల్గా వేరేది ఏమి తినకుండా సాయంత్రం ఆరు గంటలకు, అంటే డ్యూటీకి వెళ్ళే వెళ్ళే వాళ్ళు ఉంటారు, సాయంత్రం ఆరు గంటలకు పూజ చేసుకొని ఐదు దీపాలు వెలిగించుకొని, రెండు దీపాలు దేవుడి దగ్గర, రెండు దీపాలు గుమ్మం దగ్గర, ఒక దీపం తులసమ్మ దగ్గర పెట్టుకొని దీపావళిలాగా చేసుకోవాలని చెప్పి అని చెప్పి చెప్తున్నాను.
సో ఈ కార్యక్రమాన్ని రోజుకి ఎన్ని గంటలు చేస్తున్నారు, ఎప్పటి వరకు చేస్తున్నారు?
ఉదయము రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు, రోజు నాలుగు గంటలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి అందేటట్టుగా చూస్తున్నాము. అవి మళ్ళీ అక్షింతలు అయిపోయినా కూడా వృద్ధి చేస్తున్నాం మేమే. అందులో ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ కలుపుకు బియ్యంలో కలుపుకుంటే వృద్ధి అవుతవి. అవి ఎవరైనా ఆహ్, ఇచ్చుకోవచ్చు అక్షింతలు కలుపుతుంటే.
సో ఎంతమంది మీరు మొత్తం ఎంతమంది పంచుతున్నారు ఈ అక్షంతలు?
మార్నింగ్, మార్నింగ్ ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటాము. ఈవినింగ్ బ్యాచెస్ లాగా ఉన్నాం.
సో ఈ అక్షంతలు పంచే భాగస్వామ్యాన్ని కూడా అందరికీ కలిగిస్తున్నారా, లేదు అంటే ఒకరే ఎప్పటికి?
ఆ! ఎవ్వరైనా రావచ్చండి. రాముని భక్తులు ఎవ్వరైనా రావచ్చు. ఇట్లా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళనే కాదు, ఏం ఏవ ఎవరైనా రావచ్చు.
మరి రామభక్తులు ఎంతగానో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది ayodhya నిర్మాణం ప్రారంభోత్సవం?
ayodhya అనగానే శ్రీరాముడి జన్మస్థలం కాబట్టి చాలా అంటే ఏదో మనం ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇలాంటి ఫలితం మనకు దక్కదు కాబట్టి చాలా ఆనందంగా ఉంది. అండ్ మన భారతీయులు వాస్తవికంగా మనం అక్కడ పుట్టలేదు, అక్కడ పెరగలేదు. కాకపోతే మనం భారతీయులం, మనమందరం భారతీయులం కాబట్టి ayodhya అనంగానే మనకి ఒక ఆహ్, ఒక పుణ్య ఫలంగా భావిస్తాం కదా! సో, అంత ఆనందంగా చాలా ఆనందంగా ఉంది నాకైతే.
ayodhya నిర్మాణం జరిగిపోయింది, ప్రారంభోత్సవం కోసం మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రోజు తొందరలోనే రాబోతుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ భాగ్యం మనకు కలిగింది కాబట్టి మేము చాలా సంతోషపడుతున్నాము. ఆ రోజు మేము అక్కడికి వెళ్ళలేకపోయినా అక్షింతలు మా దగ్గరకు వచ్చినాయి కాబట్టి మేమందరము మేమున్న ప్లేస్లోనే అంత ఆర్భాటంగా అంత సంతోషంగా చేసుకోవాలని అనుకుంటున్నాం.
ayodhya రామ మందిర ప్రారంభోత్సవంపై మీ అభిప్రాయం చెప్పండి.
మామూలుగా ఇప్పుడు ఇండ్లు కట్టాలన్నా, ఫ్లైఓవర్స్ కట్టాలన్నా, ఇన్ ఇన్ మనకు తెలిసిన మెట్రో స్టేషన్ కట్టాలన్నా ఎన్ని సంవత్సరాలు పట్టింది. అలాంటిది మనకు ayodhya మందిరం కట్టడానికి మూడు సంవత్సరాలలో చాలా తొందరగా పూర్తి చేశారు. దానికైతే చాలా సంతోషం.
మన ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతుందంటే మనం ఎంత ఆత్రంగా వెయిట్ చేస్తామో అంతే ఆతృతగా ఈ ప్రారంభోత్సవం కోసం కూడా వెయిట్ చేస్తున్నాము. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ అక్షింతలు వంచే ముందు గూడా అసలు ప్రతి ఒక్కరు ఎంత సంతోషంగా వాళ్ళ ఇంటి లోపలికి మమ్మల్ని అడుగు పెట్టమంటున్నారు. రాముల వారే మా ఇంట్లోకి వచ్చినట్టుగా అనిపిస్తుందండి. మీరు ఇంట్లో అడుగు కడప లోపలికి వచ్చి అక్షింతలు తీసుకుంటున్నారు. దానికైతే చాలా సంతోషంగా ఉంది.
సో మీ అక్షంతలు అందరికీ పంచుతున్నారు. ayodhya ప్రారంభోత్సవంపై మీ అభిప్రాయం ఏంటి? అలాగే మీరు భక్తులకి అక్షంతలు పంచుతున్నప్పుడు వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
ayodhya ఆ పేరులోనే మనకు ఆధ్యాత్మికత ఉద్భవిస్తుందండి. సో అట్లా ఐదు వందల సంవత్సరాల సంఘర్షణ తర్వాత మనకి ఈరోజు ఇంత దివ్యమైన రోజు రాబోతోంది. బాబ్రీ మసీద్ కూల్చేసిన తర్వాత ఎంతోమంది క- రామభక్తులు ఆ, ఎంత ఎంతోమంది త్యాగ ఫలితం మనకి ఈరోజు ఇట్లాంటి ఆ, శుభదినం మనం చూస్తున్నాము.
అవును.
ఆ, ఎందుకంటే అంత పెద్ద మందిరము ఇంత మూడు సంవత్సరాలలో అంతమంది శ్రమతోటి ఆ, మ- బాగా చేస్తున్నారు. సో మనం అందరం కూడా అది వీక్షిస్తున్న వాళ్ళు మనం అందరం చాలా పుణ్యం చేసుకున్నాము.
మీకు ఎలా అనిపిస్తుందమ్మా ayodhya రామ మందిర ప్రారంభోత్సవం?
నిజంగా ఆనందమే అనిపిస్తుంది. అట్లా అడగక్కర లేకుండానే మనసులో చాలా ఆనందంగా ఉన్నది. ఇలాగ ఓపెన్ అవుతుంది అంటే నేను చాలా సంతోషపడ్డాను.
మీకు ఎలా అనిపిస్తుంది ayodhya రామ మందిర ప్రారంభోత్సవం?
చాలా.
ayodhya రామ మందిరం ఓపెనింగ్ అంటేనే ఒక పెద్ద ఫంక్షన్, పెళ్లి కళ అన్నీ దాంట్లోనే ఉన్నాయండి. అసలు చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా వెయిట్ చేస్తున్నాము. ఆ పూజ పూజ ఓపెనింగ్, విగ్రహం ప్రతిష్ట అన్నీ లైవ్లో అన్న చూసుకొని మేము ఇక్కడ నుంచి స్వామికి వెయ్యి దండాలు పెట్టుకుంటామండి. చాలా హ్యాపీగా ఉంది.
మరి ayodhya రామ మందిర ప్రారంభోత్సవం ఈ నెల ఇరవై రెండున జరగబోతుంది. మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
దేశమంతా జరిగే కన్నుల పండుగ అండి. మాకు అసలు ఆ విషయం గుర్తొస్తేనే చాలా చాలా సంతోషంగా ఉంది. అక్షంతలు మాకు వచ్చాయంట.
మరి ఆ, ayodhya రామ మందిర ప్రారంభోత్సవం రోజు మోదీ గారు చెప్పారు, ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో దీపావళి లాగా జరుపుకోవాలి అని చెప్పేసి.
దీపావళి తప్పకుండా జరుపుకుంటామండి. మా వాళ్ళందరికీ కూడా మేము చెప్పాము ఆల్రెడీగా, త్రీ డేస్ బ్యాకే చెప్పామండి. అందరు కూడా కలిసి జరుపుకుంటాం. ఆ రోజు ఐదు దీపాలు వెలిగించి దేవుడి దగ్గర పెట్టుకొని అక్కడికి వెళ్ళినంత సంబరంగా జరుపుకుంటాం.
దేశమంతా కూడా ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తోంది. భక్తులందరూ కూడా పండగలాగా జరుపుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ నెల ఇరవై రెండవ తారీఖున జరగబోయే ayodhya ప్రారంభోత్సవం కోసం భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.